చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ క్యాన్సర్ డాక్టర్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు డాక్టర్ని ఏం అడగాలి, ఏ ఏ విషయాలు అడిగి కరెక్ట్గా తెలుసుకోవాలనే దాని మీద అవగాహన ఉండదు. సో మనం కనుక మనకి మనం కానీ మనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు డాక్టర్ని ఏం అడగాలి? నెంబర్ వన్ క్వశ్చన్, క్యాన్సర్ అనేది కన్ఫర్మ్డా కాదా? క్యాన్సర్ కన్ఫర్మేషన్ అనేది ఎప్పుడూ కూడా మైక్రోస్కోపిక్ రిపోర్ట్ అంటే బయాప్సీ రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ రిపోర్ట్ వచ్చే వరకు క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ కాదు. రెండోది, స్టేజ్ ఏంటనేది కరెక్ట్గా అడిగి తెలుసుకోవాలి. ఆ పర్టికులర్ స్టేజ్ పూర్తిగా నయమయ్యే అవకాశం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఏ ఏం ట్రీట్మెంట్లు తీసుకోవాలి, ఏ సీక్వెన్స్లో తీసుకోవాలి అనేది తెలుసుకోవాలి. Whether it is covered under government insurance schemes or private insurance schemes or లేదంటే ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఒకసారి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకంతా నయం అయిపోయింది, మళ్ళీ డాక్టర్ని చూడక్కర్లేదు అనేది కాదు. ఎంత ఫ్రీక్వెంట్గా రెగ్యులర్ చెకప్కి వచ్చి డాక్టర్ని కలవాలి, ఏ సింప్టమ్స్ ఉంటే అడిగి తెలుసుకోవాలి అనేది దాని మీద మనకు పూర్తి అవగాహన అనేది ఉండటం చాలా ఇంపార్టెంట్.